నిన్న మొన్నటి సంధి వరిలో నువ్వుగానరావు వరిలో నువ్వాడబోతివయ్యా వరిలో జగమెల్లా గురుడా. నిన్న మొన్నటి సంధి వరిలో నువ్వుగానరావు వరిలో నువ్వాడబోతివయ్యా వరిలో జగమెల్లా గురుడా వరిలో నల్ల మబ్బులొచ్చి వరిలో నన్ను గప్పినాయి వరిలో నల్ల మబ్బులొచ్చి వరిలో నన్ను గప్పినాయి వరిలో నల్ల మబ్బుల చూడే వరిలో దేవి నా కొడల వరిలో నల్ల మబ్బుల చూడే వరిలో దేవి నా కొడల నిసిగల మల్లెపూలు వరిలో నాకు మనసాయే వరిలో నిసిగల మల్లెపూలు వరిలో నాకు మనసాయే వరిలో ఇస్తాను రావయ్యా వరిలో విల్లెందా దాకా వరిలో ఇస్తాను రావయ్యా వరిలో ఇల్లెందా దాకా వరిలో విల్లెంద గులు దాటి వరిలో ఇస్పర్లు దాటి వరిలో అందమైన మంద పెళ్ళి వరిలో మా లక్ష్యం దాటి.